నెల్లూరు జిల్లా కలువాయి మండలం నూకనపల్లి గ్రామంలో వెంకటగిరి టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఇంటింటికి వెళ్లి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా నూకనపల్లి గ్రామస్తులు, మహిళలు తాగునీటి సమస్య, సీసీ రోడ్లు సమస్యలు తీర్చాలని ఆమెను కోరారు. నన్ను ఆదరించి ఓట్లు వేసి గెలిపిస్తే సమస్యలన్నీ తీరుస్తానని ఆమె మహిళలకు హామీ ఇచ్చారు. నూకనపల్లి గ్రామస్తులు ఆమెను గజమాలతో సత్కరించారు. గ్రామంలోకి వచ్చిన టీడీపీ అభ్యర్థికి మహిళలు వీరగంధం దిద్ది హారతులు ఇచ్చారు. ఈ సందర్భంగా గ్రామంలో తిరిగి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా నూకనపల్లి గ్రామ పార్టీ అధ్యక్షుడు కండే ప్రసాద్ ఆధ్వర్యంలో మాజీ సర్పంచులు చల్లా రాధాకృష్ణారెడ్డి, నరికే శ్రీను, మాజీ వార్డు సభ్యులు జిలాని, గ్రామానికి చెందిన మరో 30 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలోకి చేరారు. ఈ ప్రచారంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర్లు నాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జీలు జగదల్ నాయుడు, కిషోర్ రెడ్డి, యూత్ పార్టీ నాయకులు విజయ్ భాస్కర్ రెడ్డి, గ్రామ నాయకులు సుభాన్, కృష్ణయ్య, బాదులు, వేణుగోపాల్ రెడ్డి, మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ అభిమానులు పాల్గొన్నారు.
నేను నూకనపల్లి గ్రామం క్యాంపెయినింగ్ చేయబోతున్నాను. The first village Kaluvai మండలంలో. దారుణమైన పరిస్థితి ఏంటంటే ఇక్కడే పెన్నా నది పెట్టుకుని నీళ్లు సౌకర్యం కూడా లేదు ఇక్కడ ప్రజలకి. మీరందరూ కలిసి కట్టుగా ఉండి పనిచేస్తే నేను ఖచ్చితంగా గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి చేయాలి, ఇక్కడ ఎలాంటి అవసరమైన అభివృద్ధి మీరు కోరుతున్నారో అవన్నీ చేసి తీరుతాను. వేణుగోపాల్ అంకుల్, సురేష్ అంకుల్ వాళ్ళు అందరూ ఈ పార్టీలో చేరిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉంది. రాధాకృష్ణ గారు కూడా ఉంది. ఖచ్చితంగా ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టి చేయిస్తాము. ఇక్కడ సీసీ రోడ్లు వేయిస్తా ఖచ్చితంగా.
చూడండి.
ఇంకా వాటర్ ట్యాంక్, ట్యాప్ వాటర్ అయితే మన మేనిఫెస్టోలోనే ఉందండి. నీళ్ళు ఖచ్చితంగా అది ఫస్ట్ తెప్పించేస్తానమ్మా. నాన్నగారు, నేను నాన్నగారికి సహాయం కూడా ఉంది కాబట్టి నేను అది చేయిస్తానమ్మా ఖచ్చితంగా. అమ్మా 5 సంవత్సరాలు వెయిట్ చేశారు, ఇంకా 44 రోజులు, 44 రోజులు అమ్మా వెయిట్ చేయండి, దాని తర్వాత అన్ని చేయిస్తా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.